తెలంగాణ గ్రామీణ అభివృద్ధిలో సర్పంచులు కీలక పాత్ర పోషించారని దుబ్బాక MLA కొత్త ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణ గ్రామీణ అభివృద్ధిలో సర్పంచులు కీలక పాత్ర పోషించారని దుబ్బాక MLA కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రశంసించారు. 5 ఏళ్ల పదవీ కాలం పూర్తి కావడంతో వారి వీడ్కోలు సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో నూతన పంచాయతీరాజ్ చట్టానికి రూపకల్పన చేసి గ్రామీణ అభివృద్ధికి పెద్దపీట వేయడం జరిగిందన్నారు. కేసీఆర్ అడుగుజాడల్లో సర్పంచులు ముందుకు సాగడం జరిగిందని తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా గ్రామ గ్రామాన శ్మశాన వాటికలు, చెత్త సేకరణ కోసం ట్రాక్టర్లు, డంపింగ్ షెడ్డులు, నర్సరీలు, పార్కులు, క్రీడా మైదానాలు తదితర అభివృద్ధి కార్యక్రమాల ఏర్పాట్లు చేయడం జరిగిందని గుర్తు చేశారు. గ్రామీణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన సర్పంచుల పాత్ర మరువలేమన్నారు. దుబ్బాక నియోజకవర్గంలో అభివృద్ధితో పాటు గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఘన విజయం అందించడంలో ప్రత్యేక కృషి చేసిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పదవులు ఉన్నా లేకున్నా ప్రజల్లో ఉన్న వారికి ఎల్లప్పుడూ గుర్తింపు ఉంటుందని పేర్కొన్నారు.
ఈ రోజుతోటి 5 సంవత్సరాలు పదవీ కాలం ముగుస్తున్న సందర్భంగా మా దుబ్బాక నియోజకవర్గ గౌరవ సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు అందరికీ కూడా మరి వారు ఇంత కష్టపడి 5 సంవత్సరాలు ప్రజల కోసం పనిచేసింది కాబట్టి వారందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఎప్పుడు కూడా మరి ఇంత బ్రహ్మాండంగా అభివృద్ధి కాలేదు. మీ పీరియడ్లో మీరు పదవిలో 5 సంవత్సరాలు ఉన్న పీరియడ్లో ప్రతి గ్రామంలో పోయినా, ఏ గ్రామం పోయినా మరి డంప్ యార్డ్లు, శ్మశాన వాటికలు, క్రీడా మైదానాలు, మరి గ్రామానికి సంబంధించిన పార్కులు, పారిశుద్ధ్యానికి సంబంధించిన బ్రహ్మాండంగా మరి ప్రతి గ్రామానికి ట్రాక్టర్స్తో పాటు మరి చెట్లకు నీరు పోసుకోవడానికి ట్రాక్టర్కు సంబంధించిన ట్యాంకర్లు ఇవన్నీ కూడా మరి సమకూర్చి మీరు ఒక మంచి పేరు తెచ్చుకొని మరి తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ఒక సర్పంచ్లకు మరి గౌరవప్రదమైన సమయము 5 సంవత్సరాలు మరి మీరు పనిచేసి కష్టపడ్డరు. దాని ఈ రోజుతో ముగుస్తున్నది. మరి మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా మీ అందరి సహాయ సహకారాలతోటి నేను కూడా మంచి మేయర్తోటి నాకు మరి గెలిపించి అసెంబ్లీకి పంపించిండ్రు. మరి మన ప్రభుత్వం రానప్పటికి కూడా ఎల్లవేళలా మీకు ప్రజలలో మీరు మమేకమై ఉండాలని చెప్పి మీకు అన్ని విధాల సహాయ సహకారాలు నా వంతుగా ఉంటాయని చెప్పి కోరుకుంటూ మీరు భవిష్యత్తులో కూడా మరిన్ని ప్రజాప్రతినిధులు కావాలని చెప్పి మీరు కూడా మీకు అవకాశం వచ్చినప్పుడు మీ ఎలక్షన్లో కూడా నేను కష్టపడి మిమ్మల్ని మళ్ళీ మీ ప్రజా జీవితంలోకి తీసుకురావడానికి అన్ని విధాల కృషి చేస్తా అని చెప్పి మరి గౌరవ సర్పంచులకు, మిగతా వార్డు మెంబర్లకు, అదేవిధంగా ఉప సర్పంచులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.